Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 26వ అధ్యాయం 6 నుండి 12 వచనములు. నిర్దోషినని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చేయుదును. అచట కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును, నీ ఆశ్చర్యకార్యములను వివరింతును. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. పాపులతో నా ప్రాణమును చేర్చకము, నరహంతకులతో నా జీవమును చేర్చకము. నా చేతిలో దుష్కారములు కలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది. నేను యథార్థవంతుడై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. సమభూమిలో నా పాదం నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 6వ వచనంలో దావీదు తన నిర్దోషత్వాన్ని చాటుకుంటున్నాడు. 5 మరియు 6 వచనంలో చెప్పబడిన వారు అనగా పనికిమాలిన వారు, భక్తిహీనులు, వేషధారులు దేవుని గుడారాన్ని సందర్శించినప్పుడు తమ పాపాలు దాచడానికి ప్రయత్నిస్తారు. కానీ దావీదు మాత్రం యథార్థంగా దేవుని ఎదుట ప్రతి పాపమును ఒప్పుకున్నాడు. ఇక్కడ మనం పరిసయ్యుడు మరియు సుంకరి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలి. పరిసయ్యుడు వేషధారుని వలె తన గొప్పలు చెప్పుకుంటున్నాడు. కానీ సుంకరి మాత్రం తనను తాను తగ్గించుకుని తన పాపలను ఒప్పుకుంటున్నాడు. దేవుడు ఎవరి నీతిమంతుగా పిలిచాడు? సుంకరినే. మన నీతి మన క్రియల వలన కాదు కదా, దేవుని కృప వలన. 6 మరియు 7 వచనంలో దావీదు 4 విషయాల గురించి చెప్పాడు. మొదటిగా పాపను ఒప్పుకుంటున్నాడు, రెండవదిగా ఆరాధిస్తానంటున్నాడు, మూడవదిగా కృతజ్ఞత చెల్లిస్తాను, నాలుగవదిగా సాక్ష్యం పంచుకుంటానని చెప్తున్నాడు. ఒక విశ్వాసగా మనం చేయవలసినవి ఇవే కదా. 8వ వచనంలో ఆయన మందిరమును ప్రేమిస్తున్నాను అని అంటున్నాడు. యుద్ధ కాలాల్లోనూ, శత్రువుల నుంచి పారిపోయి దాక్కున్న సమయాల్లోనూ, ఇతర ప్రాంతాలకు వెళ్ళిన సమయాల్లోనూ దావీదు తరచుగా దేవుని ఆరాధనా స్థలానికి దూరంగా ఉండేవాడు. అలాంటి సమయాల్లో అతడు తహతహలాడేది జెరూసలేముని దేవుని నివాసం కోసం, ధ్యానము ఆరాధన చేసుకునేందుకు క్షేమకరమైన శాంతికరమైన ఆ స్థలం కోసం, ఆరాధన గుడారం దగ్గర జరిగే సంగీత వాద్యాల ఆనంద ధ్వనుల కోసం. అనంత యుగాలలో విశ్వాసులకు దక్కే భాగ్యం ఇదే. 4వ వచనం నుండి 6వ వచనంలో చెప్పబడిన వారికి దూరంగా జీవించాలనుకున్నాడు దావీదు. ఎందుకంటే తన ఆత్మీయ జీవితం పాడైపోతుంది కాబట్టి. మనం కూడా లోకస్తులతో కలిసి జీవిస్తే మనం లోకమీదనే దృష్టి నిలుపుతాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో, ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకం ప్రేమించినయెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు అని వ్రాయబడినది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం ఇలా హెచ్చరిస్తుంది, తాను నిలబడి ఉన్నానని తలంచుకునివాడు పడిపోకుండా జాగ్రత్త పడవలెను. కాబట్టి మనం లోక సంబంధులతో జాగ్రత్తగా ఉండాలి, వారి స్నేహాన్ని కోరవద్దు. దావీదు దేవునికి చేస్తున్న ప్రార్థన ఇదే. ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయం 25వ వచనం, నిర్దోషికి ప్రాణహాని చేయుటకు లంచం పుచ్చుకునివాడు శాపగ్రస్తుడని సెలవిస్తుంది.
అలాంటి వారికి దూరంగా ఉండాలని దావీదు కోరుకుంటున్నాడు. అలాంటి వారితో స్నేహం చేస్తే తన యథార్థత పాడైపోతుంది, తన జీవితం పాడైపోయే ప్రమాదం ఉంది. మనం కూడా దావీదు వలె ప్రార్థన చేయవలసి ఉన్నది. అయితే కొత్త నిబంధన విశ్వాసిగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. అదేమంటే వాక్యం తెలిసి కూడా వాక్యానుసారంగా జీవించని వారికి దూరంగా ఉండటం మంచిది. కీర్తనలు 143 అధ్యాయం 10వ వచనంలో దావీదులా ప్రార్థిస్తున్నాడు, నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. విశ్వాసి దేవుని చిత్తానికి లొంగిపోయి పరిశుద్ధాత్మ నడిపింపు విధేయుడిగా ఉంటే నీతి మార్గం నుండి జారిపోడు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులను మరి విశ్వాసులందరినీ దేవుని కవచాన్ని ధరించడం ద్వారా అపవాది పన్నాగాలకు వ్యతిరేకంగా నిలబడాలని కోరుకున్నట్లు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో చూడగలం. విశ్వాసానికి కట్టుబడి ఉండటం ఒక విశ్వాసాన్ని సమతలములో నిలబడేలా చేస్తుందని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12 మరియు 13 వచనంలో చూడగలం. చివరిగా యూదా పత్రిక 24 మరియు 25 వచనంలో సెలవిచ్చినట్లు త్రొట్టిల్లకుండా మనల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందంతో మనం నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా దుష్ట సాంగత్యానికి దూరంగా ఉండాలని అయా మీరు ఈ దినం మాతో మాట్లాడిన బట్టి స్తోత్రాలు. లోకమునైనా లోకంలో ఉన్నవాటినైనా ప్రేమింపకుడి అని మీరు సెలవిచ్చిన మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. తండ్రి మేము చేయవలసిన 4 విషయాల గురించి మీరు మాట్లాడారు. అయా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నైనా తండ్రి ఇదిగో తండ్రి నీకు కృతజ్ఞతలు చెల్లించేవారగా మేము ఉండాలని, నీ ఆశ్చర్య కార్యములను వివరించే వారంగా మేము ఉండాలని ప్రభా, మా పాపలను ఒప్పుకునే వారంగా అయా తండ్రినైనా నీ యొక్క మందిరను ప్రేమించేవారుగా ఉండాలని అయా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. దేవా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. యథార్థ ప్రవర్తన కలిగి మేము జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. సమభూమి గల ప్రదేశములో మా పాదములు నిలిపి తండ్రినైనా తండ్రి నిన్ను స్తుతించే వారంగా మేము ఉండుట నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి వారిని తప్పించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచమని అడుగుచుంటున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందికి ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మహిమగల రాజా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా ప్రభా ఇదిగో తన ఎలక్షన్ జరిగి ఉంటున్నాయి, రిజల్ట్ రానే ఉంటుండగా తండ్రి ఇదిగో ఎవరిని అధికారిగా మీరు తండ్రి నిలబెట్టదలుచుకున్నారో వారిని మాత్రమే నిలబెట్టమని, గెలిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా, ఇంకను ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరికైనా రక్షణ లేకపోతే వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో తండ్రి మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయా, సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.